హాయ్ అండి, ఈరోజు మీకు 5 చుక్కలతో బాతు ముగ్గు ఎలా వేయాలో మీకు చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మీరు ఇలా 5 చుక్కలు ఒక్కొక్క చుక్కకి కొంచెం గ్యాప్ ఇచ్చి ఇలా చుక్కలు పెట్టుకోండి. తర్వాత ఇలా ట్రై చేయండి. మీకు ఇది సింపుల్గా చాలా చక్కగా ఉంటుంది. మీకు టైం లేనప్పుడు ఎప్పుడైనా మీరు ఇంటి దగ్గర తొందరగా వేయాలనుకున్నప్పుడు ఈ ముగ్గు మీకు చాలా చక్కగా పనికొస్తుంది. అండ్ సింపుల్గా కూడా ఉంటుంది, మీరు ఈజీగా కూడా వేయొచ్చు. దీన్ని మేమైతే బాతు ముగ్గు అంటాము. సో మీకు ఎలా అనిపిస్తే అలా అనుకోండి, కానీ మనకైతే 4 బాతులు వస్తాయి. చాలా సింపుల్గా చక్కగా బాగుంటుంది. మీకు ఈ ముగ్గు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ముగ్గులు మీకోసం నేను వేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. సపోర్ట్ చేయండి.